అయితే గురువుగారు, పోయిన వస్తువులు ఇంట్లో ధనం కానీ, వస్తువులు కానీ, లేకపోతే బంగారం కానీ ఒక్కొక్కసారి ఎక్కడో పెట్టి మనమే మర్చిపోతాం, లేకపోతే ఒక్కొక్కసారి ఎవరైనా తీయడం అలా జరుగుతూ ఉంటుంది.
ఎనీహౌ ఏదైనా జరగచ్చు.
అలా పోయిన వస్తువులు కానీ, లేకపోతే తప్పిపోయిన మనుషులు కానీ, అంటే చిన్నపిల్లలు తప్పిపోతారు, లేకపోతే మతి స్థిమితం లేని వాళ్ళు, ఇలా తప్పిపోయిన మనుషులు కానీ, ఇటువంటి వాళ్ళు, లేకపోతే పోయిన వస్తువులు మళ్ళీ మనం ఎక్కడ పెట్టామని జ్ఞాపకం రావాలన్నా, లేకపోతే అసలు ఎలా పోయింది తిరిగి దొరకాలన్నా ఏ భగవంతుని ఆరాధన చేయాలి, ఎటువంటి పరిహారాలు పాటించడం వల్ల మన దగ్గర నుంచి పోయిన వస్తువులు తిరిగి మళ్ళీ మనకి వస్తాయంటారు?
అమ్మ, మీరు అడిగిన ప్రశ్నకి చాలా ఉత్తమమైన ప్రశ్న. ఇప్పుడు ఇంట్లో వస్తువులు పోతున్నాయి, ఏ రకంగా పోతున్నాయి, అలాగే డబ్బులు పోతున్నాయి, ఎలా పోతున్నాయి, ఇంట్లో పిల్లలు తప్పిపోవడం కానీ, పెద్దవాళ్ళు మతిస్థిమితం లేక ఇంట్లోంచి వెళ్ళిపోవడం వల్ల కానీ, ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఏ దేవుణ్ణి ఆరాధిస్తే దీని ప్రత్యేకించి అయిన దేవుడు ఎవరయ్య అంటే కార్తవీరార్జునాయుడు. ఆ కార్తవీరార్జునాయుడు మహా పవర్ఫుల్.
karthaviryarjuna.
ఏదైనా నమ్ముకుని ఆయన మంత్రం పఠించి రెమెడీలు చేయడం వల్ల కూడా karthaviryarjuna పట్టుకోవడం వల్ల ఇంట్లో పోయిన వస్తువులు రప్పించడానికి కానీ, వెళ్ళిపోయిన వాళ్ళు ఇంటికి తిరిగి రావటానికి కానీ అనేక రకాలుగా ఉపయోగపడతాడు. కార్తవీర్యార్జునాయుడిని స్తోత్రం పఠించడం వల్ల, రెమెడీలు చేసుకోవడం వల్ల అనేక రకాలుగా ఉన్నాయమ్మా. ఏమిటయ్యా ఇంకా దానికంటే ఇంట్లోంచి వెళ్ళారు, ఫలానా రోజు ఇంట్లోంచి వెళ్ళిపోయారు, ఆ వాళ్ళ టైము, డేట్ ఆఫ్ బర్త్, ఆ టైము ఏ రోజు ఇంట్లోంచి ఎన్ని గంటలకు వెళ్ళిపోయారు, అవన్నీ పర్ఫెక్ట్గా తీసుకోవడం, ఒక పెద్ద ఆయన దగ్గరికి ఎవరికో, ఓ సిద్ధాంతి దగ్గరకో ఎవరి దగ్గరకో వెళ్ళడం, ఆ తాలూకు పేపర్స్ అన్ని పుచ్చుకుని ఏమండి ఇలా జరిగింది దీనికి ఏమిటని అడిగితే వాళ్ళు కరెక్ట్గా మనకి సరిపడా అవన్నీ చెప్తారు.
వెళ్ళి చూపించుకోవడం.
లేదంటే మీరు చేయగలరా అయ్యగారంటే వాళ్ళకి ఇస్తే వాళ్ళైనా చేసి దానికి పరిష్కారం చూపిస్తారు ఖచ్చితంగా. ఇంకా పోతే ఏమి దీనికి అధిపతి ఆయన కూడా బుధవారం అధిపతి. karthaviryarjuna మంగళవారం కొలవచ్చు.
karthaviryarjuna.
ఆయన మహానుభావుడు, ఎన్నో రకాలుగా ఆయన్ని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడూ కూడా ఏ విషయాల్లోనూ ఎక్కడా తలవంపులు రాలేదు. ఆ మహానుభావుడు స్తోత్రం పఠించడం వల్ల కానీ, ఆయన పూజించడం వల్ల కానీ ఎన్నో రకాల ప్రయోజనం పొంది ఎన్నో కుటుంబాలు వెలుగులోకి వచ్చాయమ్మా.
అవును.
అలాగే మీరు అడిగిన ప్రశ్నలో వస్తువు పోయినా ఆ వస్తువు ఏ రోజు పోయింది, ఎన్ని గంటలకు పోయింది, అది కూడా దానికి అక్కడ టైం అని తీసుకుని సరిగ్గా karthaviryarjuna 41 రోజు విడవకుండా, అంటే మధ్యలో ఆడవాళ్ళకి ఇబ్బంది వచ్చినప్పుడు 5 days పక్కన పెట్టేసి మళ్ళీ కౌంట్ ఒకటి నుంచి రావక్కర్లే, అక్కడి నుంచి కంటిన్యూ చేసేయడం.
ఇబ్బందులు వస్తే అవును. అవును.
అలాగే పొద్దున్న ఎప్పుడు చేయాలా అంటే 4 గంటల దగ్గర నుంచి 6 లోపు అయిపోవాలి ఈ పూజ. వాళ్ళు karthaviryarjuna ఫోటో తెచ్చుకోవడం, ఆ నామాల పుస్తకాలు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి, స్తోత్రం.
స్తోత్రం కూడా ఉంటుంది కదా, స్తోత్రం అయినా చదవచ్చు, నామాలైనా చదవచ్చు.
అలాగే నామా, అలాగే దీనికి మూలమంత్రం ఉంది. సుమంతో సుమంతో karthaviryarjuna నమః, సుమంతో సుమంతో karthaviryarjuna నమః. అది కూడా 108 సార్లు పఠించి చక్కగా ఆయన పువ్వులు చక్కగా వేస్తూ నామాలు చదువుకుంటూ karthaviryarjuna నామాల పుస్తకాలు ఏ పూజా స్టోర్కైనా దొరుకుతాయి.
karthaviryarjuna. అవును అవును, దొరుకుతాయి.
అది చక్కగా ఆ ఫోటో తెచ్చుకోవడం, అక్కడ అలంకరణ పళ్ళు కాయలు కొబ్బరికాయ అక్కడ పెట్టుకోవడం, నివేదన ఆయనకి కార్తవీర్యార్జునాయుడికి సాక్షాత్తు లక్ష్మీదేవికి సంబంధించింది కాబట్టి ఆయనకి కేసరి, బొంబాయి రవ్వతో చేసిన కేసరి, చక్కగా రవ్వ కేసరి నివేదన పెట్టి, అంటే అనేక రకాలు ఉన్నాయమ్మా చేసేవాళ్ళు ఇష్టాయిష్టాలు.
రవ్వ కేసరి.
స్వీట్ పెట్టి అక్కడ చక్కగా ఆయనకి నివేదన ఇచ్చి 108 నామాలు చదువుకుని శాస్త్రోక్తంగా చక్కగా. అలా నేను నియమనిష్టలు ఏమిటయ్యా అంటే పూజ పర్యాయంతం అయితే ఒకటి తెల్లవారుజామున కుదరలేదు ఏ కారణం చేతో, 10 గంటలకల్లా అయిపోవాలి.
10 గంటల్లోపు కంప్లీట్ అయిపోవాలి.
ఉదయం 10 గంటలకల్లా కాఫీ టీ తాగొచ్చు. ఏం తినకుండా పట్టించి చేసుకుంటే తప్పకుండా మనం అనుకున్న కోరిక ఇవాళ డబ్బు పోయింది, ఎలా పోయింది, అదే ఆ పరమేశ్వరుడు తప్పకుండా ఎవరి ద్వారా పోయిందో చూపిస్తాడు. తిరిగి వచ్చిన ఇంట్లోనే దొరకచ్చు, ఏ మూల పెట్టాము వస్తువు కూడా అలా జరిగి నేను నిరూపించా కూడా ఎంతోమందికి.
అవును. అవును.
ఇంట్లోనే గడప దాటలేదు, ఈ దేవుని కొలవండి వస్తుంది. అలా ఎంతోమందికి జరిగింది. ఈ karthaviryarjuna నమ్ముకున్న వాళ్ళకి, ఆ karthaviryarjuna పూజించిన వాళ్ళకి ఎంతో ప్రయోజనకరమైన వాడు, ఎంతో బలాన్ని ఇస్తాడమ్మా అని చెప్పడానికి ఆస్కారం. ఇంకా పోతే karthaviryarjunలో అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఎలాగంటే ఆయన 1000 హస్తాలతో ఉన్నవాడు, మహానుభావుడు, చాలా పవర్ఫుల్. ఆయన తలుచుకోవడం డైలీ నామస్మరణ చేసి ఉత్తప్పుడు కూడా ఏ పని లేకపోయినా karthaviryarjuna మంత్రం నేను చెప్పిందే సుమంతో సుమంతో karthaviryarjuna నమః. ఇప్పుడు ఏం చేసినా సుమంతో సుమంతో అనే చెప్తున్నారు చాలామంది. అది karthaviryarjuna కూడా చెప్పమని నేను చాలామందికి పాపం పెట్టాను.
అంటే ఇప్పుడు సుమంతో సుమంతో అని చెప్పడం వల్ల పూర్తి ఫలితం రాదు.
కాదు చెప్పాలి karthaviryarjuna నమః, సుమంతో సుమంతో karthaviryarjuna అనే మంత్రాన్ని చదవడం వల్ల ఏంటి, ఏం లేకపోయినా కూడా ఉదయం లేవగానే చక్కగా స్నానం చేసి కూడా మామూలుగా పూజా విధానంలో కూర్చుంటారు, దీపారాధన, ఇది కూడా పఠించడం వల్ల మనకి ఇంకా ఎంతో బలం పెరగడం, దానివల్ల ఎన్నో ప్రయోజనాలు పొందడం జరుగుతూ ఉంటాయి.
మొత్తం మంత్రం సుమంతో సుమంతో karthaviryarjuna నమః.
దానివల్ల ఎన్నో విశేషాలు ఉన్నాయమ్మా. తక్కువ వాడు కాదు ఆ మహానుభావుడిని నమ్ముకున్న వాళ్ళు కానీ, ఆయన పూజ ఆరాధించిన వాళ్ళు కానీ, ఆయన కథ విన్నవాళ్ళు కానీ, ఆయన స్టోరీ తెలుసున్న వాళ్ళకి కానీ ఎంతో ఉపకారం చేస్తాడు ఆ మహానుభావుడు. ఆయన్ని తలుచుకుంటే చాలు ఎక్కడ లేని వస్తువు పోవడానికి ఆపేస్తాడు కూడా ఇంట్లో. ఇప్పుడు డైలీ చదువుకున్నానుగా, పోయి వస్తువును కూడా పోకుండా ఆయన కాపలా కాయగలడు, కాస్తాడు, కాసి తీరతాడు డైలీ.
పోయే వస్తువును కూడా పోనివ్వకుండా అవును.
అలాగే వస్తువు పోయాక చేసుకోవాల్సిన ప్రయోజనాలు, ఒక వ్యక్తి ఇంట్లోంచి తిరిగి రావాలన్నా ఆయన ఫోటో, పోయిన వాళ్ళ ఫోటో, అంటే ఇంట్లోంచి మధ్య లేకుండా లేకపోతే కావాలను గ్రహస్థితి అయితే ఒకటి ఎందుకు వెళ్ళిపోతున్నారు, ఎందుకు పోతున్నారు అంటే ఇంట్లో గ్రహస్థితి బాగోకపోవడం వల్ల. ఇప్పుడు వీళ్ళకి శని మహాదశ నడుస్తుంది ఆ జాతకుడికి, లేకపోతే రాహు మహాదశ నడుస్తుంది. ఖచ్చితంగా ఈ రాహు శనిలో ఖచ్చితంగా వస్తువు పోవడం కానీ యాక్సిడెంట్లు జరగడం కానీ ఖచ్చితంగా జరుగుతుంది.
ఓ.
అందుకని అలర్ట్గా ఉండడానికి karthaviryarjuna పూజించడం వల్ల ఎంతో ఎన్నో రకాలుగా ఆ మహానుభావుడు అభయహస్తం ఇస్తాడు, ఆ కుటుంబంలో సుఖశాంతులు ఇస్తాడు. ఒకవేళ భార్యాభర్తలు విడిపోతున్నారన్న, పిల్లల్లో ఇబ్బందులు వస్తున్నాయన్న, చదువు సంధ్యలకు దూరంగా వీళ్ళు అల్లరి చిల్లరగా తిరుగుతున్నా కూడా karthaviryarjuna నమ్ముకున్న వాళ్ళకి, ప్రతిరోజు ఆయన నామస్మరణ చదువుకున్న వాళ్ళకి ఎంతో ఫలితాలు ఇస్తాడని చెప్పడానికి ఆస్కారం ఉంది.
దాన్ని కూడా పఠించొచ్చు.
ఎన్నో రకరకాలుగా అమ్మా దేశంలో ఇవాళ భక్తి బాగా పెరిగిపోయింది ఇదివరకటి కన్నా.
అవునండి. అవును.
ఆ భక్తి పెరగడంలో రకరకాల దేవుళ్ళని ఎవరో అంటే ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఈ దేవుడిని పూజించండి మీరు బాగుంటారు అని చెప్పడంలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క సబ్జెక్ట్ ఉంటుంది.
ఖచ్చితంగా. హ్మ్. హ్మ్. హ్మ్.
అందరికీ ఒకే దేవుడిని చెప్పం, ఒక్కొక్క దానికి.
హ్మ్.
ఇప్పుడు వస్తువులు పోయాయి karthaviryarjuna, ఇప్పుడు చదువు సంధ్యలో వినాయకుడిని ఆరాధించండి, లేకపోతే ఉద్యోగం లేదు పలానా దేవుణ్ణి,
హ్మ్. హ్మ్.
హ్మ్.
దక్షిణ మేధా దక్షిణమూర్తికి కొలవండి, ఇలా చెప్తూ ఉంటాం. అందుకని ఈ karthaviryarjuna నామస్మరణ చేసుకుంటూ మనం ఆయన పాదాభివందనం చేసుకుంటూ, తండ్రి నీ రక్షణ మాకు కావాలి, మా కుటుంబంలో నువ్వు మాకు జరిగిన ఏ పాపాలు జరిగినా మేము తెలిసి తెలియక ఏ పాపాలు చేసినా దాన్ని మమ్మల్ని కరుణించి నీ ఆశీర్వచనం ఎప్పుడు మాకు కావాలని కోరుకోవడం వల్ల కూడా చాలా ఉత్తమమైన ఫలితాలు ఇస్తారని చెప్పడానికి ఉంది తల్లి.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఈ బిజీ లైఫ్‌లో పూజ వరకు సరేనండి. కానీ 41 రోజులు మనం ఒక సంకల్పం చెప్పుకుని చేస్తాము. కానీ ప్రసాదం రోజు రవ్వ కేసరి పెట్టాలంటే కుదరొచ్చు, కుదరకపోవచ్చు.
అని లేదు, కొబ్బరికాయ కొట్టచ్చు, కొబ్బరికాయ కొట్టచ్చు, అరటిపండు అస్తమాన అక్కర్లేదు అదే అంటున్నా, అరటిపండు మన ఇష్టం.
కొబ్బరి. హ్మ్. హ్మ్. ఏదైనా పండు పెట్టి, ఏది పెట్టుకున్న నైవేద్యం పెట్టి ఆ! హ్మ్.
అంతకన్నా దానిమ్మ పెట్టడంలో ఇంకా పవరు, దానిమ్మ పండు పెట్టితే కూడా ఎంతో పవర్ అది.
హ్మ్. దానిమ్మ పండు. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చేసుకోవచ్చు. స్తోమత లేని వాళ్ళు కొబ్బరికాయ కొట్టి అక్కడ అరటిపళ్ళు పెట్టి దండం పెట్టి, ఇంకా లేదు అంటూ ముట్టు లేని ప్రసాదాలు మూడు ఉన్నాయి చెప్పండి.
హ్మ్. హ్మ్. చెప్పండి.
ఉప్పుకి అంటు లేదు, పెరుగుకి అంటు లేదు, పాలుకి అంటు లేదు, బెల్లానికి అంటు లేదు.
హ్మ్. హ్మ్. బెల్లం. హ్మ్.
వాడిన బెల్లాన్ని కూడా స్తోమత లేనివాడు ఇంత బెల్లం ముక్క తెచ్చి ఆ పాదాల దగ్గర ఏ దేవుడైనా సరే స్తోమత లేని ఆ బెల్లం ముక్కను అక్కడ పెడితే కూడా కొత్త బెల్లం అయితే అవక్కర్లే.
హుహు. హ్మ్. హ్మ్. ఆ!
ఇవి నాలుగు అంటూ ముట్టు లేనివి.
ఓహ్! హ్మ్.
పాలుకి అంటు లేదు, పెరుగుకి అంటు లేదు, ఉప్పుకి అంటు లేదు, బెల్లానికి అంటు లేదు, చింతపండుకి అంటు లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఈ 5 వస్తువులు కూడా వీటికి మైలు వచ్చిన ఆడవాళ్ళకి ఇంట్లో ప్రాబ్లం వచ్చిన వీటికి మైలు లేదు
హ్మ్. హ్మ్. కానీ ఉప్పు, చింతపండు ప్రసాదంగా పెట్టం కదా! అంటే ఏ పులిహోర అలా కలిపి పెట్టొచ్చేమో.
చెప్తున్నాను. మరి అందులో ఇప్పుడు చింతపండు కంపల్సరీ సాల్ట్ వేస్తాం ఎంతో కొంత, మరి అక్కడ వాడాలి కదా.
హ్మ్. అంతే కదండీ. అవును. హ్మ్. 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 అదే. అవును.
అందుకని ఈ 5 వస్తువులకి మైలు లేదమ్మా.
ఆ! లేదు. హ్మ్.
చక్కగా బాడీ బెల్లం ముక్కలైనా సరే ఇంత బెల్లం ముక్క మహానుభావుడు పాదాల దగ్గర పెట్టి నివేదన ఇచ్చి చేసుకోవడం వల్ల కూడా స్తోమత లేని వాళ్ళు డైలీ అన్నీ తెచ్చి పెట్టలేరు పాపం, కుటుంబాలు మధ్యతరగతి కుటుంబాలు.
హ్మ్. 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 అవును. హ్మ్. స్తోమతున్నప్పుడు ఈ బిజీ లైఫ్‌లో ప్రసాదం రోజు చేసి పెట్టాలి అన్నా హ్మ్.
అందులో ఈ టెక్నాలజీ పెరిగాక ఈ ఉద్యోగాలు రాత్రి పాలు ఉద్యోగాలు పడ్డాక భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగం చెయ్యకపోతే కూడా కలిసి రాని రోజుల్లో తప్పని పరిస్థితుల్లో ఒక అరగంట అయినా జస్ట్ అక్కడ పెట్టేసి లేచి చక్కగా ఎవరి దారిని వాళ్ళు వెళ్ళడం వల్ల కూడా ఎంతో ప్రయోజనం ఉంది.
హ్మ్. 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 రైట్ అండి.
అదమ్మా.
అయితే పోయిన వస్తువుల గురించి, లేకపోతే మనుషులు తప్పిపోయిన karthaviryarjuna స్తోత్రం 41 రోజులు.